కొరకు, ఓ లక్ష్య సాధన కొరకు అలుపెరగని పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నాం. నేను ఇక్కడ చూస్తూ ఉంటే సీనియర్ అప్పటి నుంచి ఇప్పటిదాకా అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, డెబ్బై ఐదు ఏళ్ళు వాళ్ళు కూడా కనపడతా ఉన్నారు. ర్యాలీలో చేతకాకుండా రేషంగా నడుస్తూ వస్తున్నారు. ఇదే కమ్యూనిస్ట్ పార్టీకి అంకిత భావాన్ని ప్రదర్శించే విషయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. అయితే ఇందాక వెంకటస్వామి గారు లేదా మన ప్రజానాట్య మండలి కళాకారులు అనేక అంశాలు ప్రస్తావన చేశారు. కమ్యూనిస్ట్ పార్టీ ఏమిటి, కమ్యూనిస్ట్ పార్టీ ఎందుకు, ఏం చేసింది కమ్యూనిస్ట్ పార్టీ అనేది మనకు అందరికీ తెలుసు. చాలాసార్లు మాట్లాడుకున్నాం. కమ్యూనిస్ట్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆకాంక్షల జ్యోతి. భూమి కొరకు, భుక్తి కొరకు, దాస్యంకాల విముక్తి కొరకు సాగిన సమరానికి నాయకత్వం వహించినటువంటి పార్టీ. అట్టడుగు వర్గాలకి, ఎస్సీలకు, బీసీలకు, అనేక వృత్తులకు, కుల వృత్తులకు సంబంధించిన వాళ్ళకి మరి అండగా నిలిచినటువంటి పార్టీ. అందుకని మనం గతాన్ని ఒకసారి నెమరేసుకుందాం. ఈ పార్టీ తొంభై తొమ్మిది సంవత్సరాల క్రితం, అంటే ఇప్పుడు నూరేళ్ళు అడుగుపెట్టాం. పంతొమ్మిది ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో స్థాపించబడి, ఆనాడు స్వాతంత్రం లేదు. ఐదు వందల యాభై సంస్థానాలు ఉన్నాయి ఈ దేశంలో. రాచరిక వ్యవస్థ నడుస్తూ ఉంది. రాచరిక వ్యవస్థ అంటే రాజు చచ్చిపోతే రాజు కొడుకు యువకుడే యువరాజు అవుతాడు, ఆ రాజు అవుతాడు. మళ్ళా వంశ పారంపర్యం. ఇక మనకు లేదు, స్వేచ్ఛ లేదు, హక్కు లేదు. అయ్యా నీ బాంచనాల్సిందే. సాకలోళ్ళు, మంగళోళ్ళు, షాలోళ్ళు, తెలుగులు, మరి అందరు కూడా ఎస్సీలు, చేనేతకారులు అందరూ, పద్మశాలి అందరూ కూడా ఎవరి వృత్తి వాళ్ళు దొరక దగ్గర సేవ చేయాల్సిందే. అలాంటి ఒక అణిచివేతలు ఉన్నటువంటి రోజులు ఈ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిజం లెనినిజం సిద్ధాంత పునాదుల మీద పుట్టింది. ఎర్ర జెండా ఎవరో జెండాను, ఈ ఎర్ర జెండాను కనుక్కునేది కాదు ఇది. ఇది అమెరికా నడిబొడ్డున చికాగో నగరములో ఆనాడు కార్మికులు సమ్మె చేస్తూ ఉంటే పోలీసులతో కాల్పులు జరిపిస్తే అప్పుడు ఉన్నటువంటి కార్మికులు తమ భుజాల మీద ఉన్నటువంటి పంచె, అంటే తువ్వాలంటాం మనం, ఆ తువ్వాలను ఆ రక్తంలో తడిసి మరి లాల్ బౌటా వర్దిల్లన్నారు. అంటే ఎర్ర జెండా పుట్టింది మనిషి రక్తం నుంచి అనే విషయాన్ని కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాలని తెలియపరుస్తా ఉన్నాను. ఇవాళ గులాబీ రంగు, పసుపు రంగు, మూడు రంగుల జెండాలు ఇవన్నీ కూడా మనుషులు చేసినాయి. కానీ మనది మన మనుషుల రక్తం నుంచి వచ్చినటువంటిది, వాళ్ళ బుర్ర నుంచి వచ్చింది అనేది. ఈ సిద్ధాంతం ఏమిటి? మార్క్సిజం లెనినిజం సిద్ధాంత పునాదుల మీద ఉన్నది మన పార్టీ. సిద్ధాంతం ఏమిటి? సిద్ధాంతం ఏమిటంటే శ్రమ, అలాగే పెట్టుబడి. శ్రమ లేకుండా కూలోడు పనిచేయకుంటే, నాటేయకుంటే, కలపకుంటే వడ్లు చేతికొస్తాయా? పెట్టుబడి ఎంత పెట్టినా రైతు రావు కదా. అలాగే కార్ఖానలో పనిచేసేటువంటి కార్మికుడు పనిచేయకపోతే ఈ మన చెప్పులు తయారవుతాయా, బట్టలు తయారవుతాయా, లేకుంటే మనం మనం వాడుకునేటువంటి టీవీలు, గీవీలు, ఫ్రిడ్జ్లు, ఫ్యాన్లు, గీలు అన్ని ఇవన్నీ తయారవుతాయా? కావు. కార్మికులు పనిచేస్తేనే పెట్టుబడి యజమాని పెడతాడు.
రైతు పెట్టుబడి పెడతాడు, కూలీడు పనిచేస్తాడు, లాభం అంటే పెట్టుబడికి ఒకసారి ఒకసారి లాభం రావచ్చు, తక్కువ కావచ్చు, కానీ రైతుకు వస్తుంది. కానీ మరి అదే యజమానికి వస్తుంది. ఎవరు యజమాని అయితే వానికి వస్తుంది. అందుకని ఇవాళ యజమానుల పరిస్థితి ఏంటంటే వాళ్ళ కోట్ల కోట్లు పరిగెత్తిపోతున్నారు. వ్యాపారాలు చేసే వాళ్ళు కోట్ల కోట్లు పరిగెత్తున్నారు. అదే మన్ను నమ్ముకొని మన్నులో పొద్దుమాపు కష్టపడుతూ ఉండి పనిచేసేటువంటి రైతన్నకు, ఆయనతో పనిచేసే కూలన్నకు మాత్రం మరి బతుకు దినదిన గండంగానే గొర్రె పొద్దు గొర్రెతో ఒక బెత్తలాగానే సాగుతున్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. అందుకని ఇవాళ మనం దేని కొరకయ్యా ఈ మార్క్సిజం లెనినిజం సిద్ధాంతం ఏంటంటే శ్రమ, శ్రమకు తగ్గ ఫలితం రావాలి. మేము ఎంత కష్టపడ్డామో అంత ఫలితం రావాలి. రైతుకు కూడా ఎంత ఆయన పెట్టుబడి పెడతాడో ఆయనకు మద్దతు ధర రావాలి, గిట్టుబాటు ధర రావాలి, మద్దతు ధర కాదు గిట్టుబాటు ధర రావాలి. స్వామినాథన్ కమిషన్ కూడా చెప్పినారు. అలాగే కార్మికులకి నలభై నాలుగు చట్టాలు పోరాటం సాధించుకున్నాం. అసలు భారతదేశంలో కార్మికులకు సంఘం పెట్టింది ఎవరే అంటే ఏఐటీయూసీ. ఎవరు పెట్టారు? ఏఐటీయూసీ అనేది కార్మికుల తొలి సంఘం, మొదటి సంఘం, భారత కమ్యూనిస్ట్ పార్టీకి అనుబంధ సంఘం అని చెప్పి గర్వంగా నేను చెప్పదలుచుకున్నాను. అలాగే మహిళలకు సంఘాలు, యువకులకు సంఘాలు, విద్యార్థుల సంఘాలు, అలాగే వ్యవసాయ కార్మికులకు సంఘాలు, రైతులకు సంఘాలు ఇన్ని పెట్టినాం. ఆ తర్వాత అన్ని అన్నులు అన్ని పార్టీలు పెట్టుకుంటా ఉన్నారు సంఘాలు. కానీ సంఘాలు పెట్టే సంస్కృతి నేర్పింది మన పార్టీ, ప్రజల హక్కుల కొరకు పోరాటాలు నేర్పింది మన పార్టీ. అయ్యాల కమ్యూనిస్టుల పోరాటాలు లేకపోతే ఆనాడు ఐదు వందల యాభై సంస్థానాల్లో ఎక్కడికక్కడికి మన పార్టీ ఎర్రజెండా పార్టీ ఎర్ర జెండాలు పట్టుకొని దొరలకు వ్యతిరేకంగా చెప్పినారు కదా, మన వాళ్ళు పాట పాడినారు కదా, తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య. ఆయన ఏం పాపం చేశాడు? ఆయన అయ్యా నేను వెట్టి చాకరీ చెయ్యం, మాకు పని చేస్తే మాకు కూలి, మాకు జీతం ఉంటే సరి అని జీతం ఇవ్వన్నాడు. ఆ ఊరేగింపు పోతా ఉన్నది. విసురు రామచంద్రరెడ్డి తల్లి జానకమ్మ ఒకేసారి గుండాలు పంపించి కాల్పులు జరిపించింది, కొట్టించింది, లాఠీచార్జి గుద్దుబలతో కొట్టించింది. అప్పుడు మరి ఒక తుపాకీ గుండుకు బలైండు దొడ్డి కొమరయ్య. సాకలైలమ్మ కష్టపడి పనిచేసింది. ఆమె ఆమె పంట పంట పొలాన్ని పంట అనుకుండా మరి విసురు రామచంద్ర ఎత్తుకుపోవడానికి గుండాలు ప్రయత్నం చేస్తే కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ఆ పంట తీసుకొచ్చి ఆమెకు అప్పచెప్పినారు. అంటే ఆనాడు అణచివేతలు ఎట్లా ఉన్నాయో అర్థం చేసుకోండి, ఆనాడు త్యాగాలు ఎట్లున్నాయో అర్థం చేసుకోండి. ఇవాళ ఏ పార్టీ కన్నా ఇలాంటి త్యాగం ఉందని అడుగుతా ఉన్నాను. ఎవరైనా పేదోడి కొరకు మాట్లాడేటప్పుడు అడుగుతా ఉన్నాను. దున్నేవాడికి భూమి కావాలని అడిగే పార్టీ ఏదైనా ఉందా అని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా. ఉందా? ఎవరైనా ఉన్నారా? ఏ పార్టీ వాడు అడుగుతాడా? ప్రజలకు కావాల్సినటువంటి హక్కుల కొరకు పోరాడేది ఎవరు? భూమి కొరకు, భుక్తి కొరకు, దాస్యం కొరకు, విముక్తి కొరకు తెలంగాణలో నైజాం రాజు గద్దె దించాలా, ఈ దొర దురగతం పోవాలా, భూస్వామ్య వ్యవస్థ పోవాలా, ప్రజారాజ్యం రావాలని కోరుకున్నాం. ప్రజాస్వామ్యం ప్రజల చేత, ప్రజల ద్వారా, ప్రజల కొరకు ప్రభుత్వం అనుకున్నాం. ఏం పోతున్నాయి ప్రభుత్వాలు? ఏ ఎటువైపు పరిపాలన పరిపాలన సాగుతున్నాయి? ఓట్లకు మాత్రం మన దగ్గరికి వస్తున్నారు. మనం పార్లమెంట్ పంతాన్ని నమ్ముకున్నాం. ఎందుకు నమ్ముకున్నాం అంటే ప్రజాస్వామ్యమే కదా అనుకున్నాం. కానీ ప్రజాస్వామ్యం కార్పొరేట్ ప్రజాస్వామ్యం, ఈ దోపిడీ శక్తుల ప్రజాస్వామ్యం, ఇది మన హక్కులను గుంజుకునే ప్రజాస్వామ్యం, మన పైన పెత్తనం చేసే ప్రజాస్వామ్యం సాగుతూ ఉంది. అసలు ఈ ప్రకృతి, గాలి, నీరు, ఆహారం, ఇవన్నీ సూర్యుడు, చంద్రుడు మనకు తెలియదు. ఒక్కసారి ఆలోచిస్తే ఎట్లా వాళ్ళు ఆ చంద్రుడు ఎట్లా వస్తుండు రాత్రి సాయంత్రం కాగానే పొద్దుగాల పొద్దంతా ఎట్లా గడుస్తుంది, సూర్యుడు ఎట్లా వస్తుండు, దీనికి ఏముందా అంటే ప్రకృతి. ఈ ప్రకృతిలోనే అన్నీ ఉన్నాయి. నీకు అన్ని రకాలకు కూడా పనులు వస్తున్నాయి. లేకుంటే మనం అటువంటి అన్ని భూమి మీద పండించుకుంటున్నాం. ఈ భూమిలో కింద కూడా మరి వజ్రాలు, వైడూర్యాలు ఉన్నాయి. మరి ఇక్కడ బొగ్గు ఉన్నది, గ్యాస్ ఉన్నది, నువ్వు వాడుకునే పెట్రోల్, డీజిల్ అన్నీ కూడా కృష్ణా బేసిన్లో వెళ్తుంది. అది మరి అది ఎవరు నడపాలి? ప్రభుత్వం నడపాలి మనం అంటున్నాం. వాడు ఆదాని గ్రూప్కి ఇచ్చేస్తాడు, అంబానీ గ్రూప్కి ఇచ్చేస్తాడు, కానీ లంచాలు తీసుకుంటాడు, కమిషన్ తీసుకుంటాడు, మన నోళ్ళు కొడతాడు, పేదల బతుకులు బజార్ పాలు చేస్తాడు. మనం ఎంత కష్ట కష్టపడ్డా ఫలితం రాదు. ఇప్పుడు ముసాయిని అడుగుతాడు, నాకు పెన్షన్ లేదా అంటాడు, నాకు ఇల్లు లేదా ఆయన ఒక అంటాడు, నాకు ఇల్లు స్థలం లేదా అంటాడు. ఏంటి ఇవన్నీ? ఇంకా ఎన్నేళ్ళ ఇప్పుడు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళు గడిచిపోయాయి, డెబ్బై ఎనిమిదేళ్ళు అడుగు పెట్టబడుతుంది. ఇప్పటికీ ఇంకా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చక్కని రాజ్యాంగం రాసించాడు. ఈ దేశంలో మీరు ఒక్కసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది, నేను చైనా దేశం పోయి వచ్చాను. కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయం అంటే ఆ డెలిగేషన్లో అక్కడ ఉన్నటువంటి మరి ప్రతినిధి బృందంలో పోయాను. మొన్న మధ్య మధ్యలో ఫిలిప్పైన్ దేశం పోయొచ్చాను, ఈ మధ్య వియత్నాం దేశం పోయొచ్చాను. ఆ దేశంలో ఎవరున్నా ఎవరి పరిపాలన చేస్తారనుకుంటున్నారు మీరు? ఎర్ర జెండా పార్టీ పరిపాలన చేస్తుంది. ప్రపంచంలో పెద్ద జనాభా ఉన్న దేశం చైనా, చైనా తర్వాత మన దేశం. ఈ మధ్య మనం చూస్తే నేపాల్లో మన ఎర్ర జెండా ప్రభుత్వం పరిపాలన జరుగుతుంది. ఈ మధ్య శ్రీలంకలో మరి ఎర్ర జెండా ప్రభుత్వం వచ్చింది. అంటే మీరు అనుకుంటా ఉన్నారు భారత కమ్యూనిస్ట్ పార్టీకి మనకి ఎమ్మెల్యే లేకపోయా, ఎమ్మెల్సీ లేకపోయా, లేకుంటే లేకుంటే మనం ఎంపీలు జెడ్పీటీ అన్ని గుర్తు లేకపోతే మనకి ఎంపీలు లేకపోయినా అనుకుంటే కాదు. ఈ కమ్యూనిస్ట్ పార్టీకి, అందులో నేను సగర్వంగా చెప్తాను, భారత కమ్యూనిస్ట్ పార్టీకి ప్రపంచం అంతటా గుర్తింపు ఉన్నది, ప్రపంచం అంతటా గౌరవం ఉన్నది, ప్రపంచం అంతటా గౌరవం ఉన్నది. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఇది అంతర్జాతీయ ఉద్యమానికి వియత్నాంలో జరిగిన అన్యాయాన్ని ఎదిరించినాం మనం, క్యూబాలో అమెరికా పెత్తనాన్ని ఎదిరించాం మనం. భారత కమ్యూనిస్ట్ పార్టీ మన శక్తి కొన్నది. ఈ కారణం ప్రభుత్వాన్ని నిలదీశాం, వంగబెట్టాం. అందుకని ఆ రకమైన పరిస్థితి ఉంది. అందుకని నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నందుకు మనం ఒక్కటే, మనం మంది కొంపలు ముంచేటోళ్ళం కాదు. అవునా కాదా? అవునా కాదా? ముంచుతామా? ముంచాం కదా. మీరు ముంచడానికి ఏముంది? మీ దగ్గర అధికారం ఉందా? మా దగ్గర అధికారం ఉందా? లేదు కదా. కాబట్టి మనం మన పార్టీ నిప్పు లాంటి పార్టీ, ఇంత పంట నిజాయితీ గల పార్టీ ఇంకో పార్టీ లేదనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియపరుస్తాను. అందుకని ఇలాంటి పార్టీలో ఉండడానికి గర్వకారణం.
నాకు అప్పుడప్పుడు చెప్తా ఉంటారు, మీరు పార్టీ మారితే మంత్రి అయ్యేటోళ్ళు సార్, అది ఇది అని చెప్తారు. నాకు మంత్రి పదవి వద్దరు నాయన, నేను ఒక మనిషిగా పుట్టాను ఈ దేశంలో, నేను మనిషిగానే చెప్తాను, మన దోపిడీ మనిషిగా రావను అని చెప్పి చెప్తా ఉన్నాను. అందుకనే ఇవాళ కూడా మనం అర్థం చేసుకోవాలా, మనం వచ్చేటప్పుడు ఏం తీసుకురా, మళ్ళీ వేదాంతం కాదు, పోయేటప్పుడు తీసుకుపో. కానీ ఉన్నప్పుడు ఏం సేవ చేశాం, ఎంతమందికి సాయం చేశాం, అది ముఖ్యం. అందుకనే మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి, మన గతాన్ని నెమరేసుకుందాం. ఈ ప్రాంతంలో ఇందుర్తి నియోజకవర్గం ఉన్ననాడు ఎక్కడ చూసినా ఎర్ర జెండా, ఎక్కడ చూసినా పోరాటాలు, ఉద్యమాలు. ఇప్పుడే మరి వెంకటస్వామి గారు చెప్పారు, ఇందుర్తిలో జరిగినటువంటి మరి ఆ ఆగడాలు, ఆ పరిస్థితి, ముసుగు రాజిరెడ్డి, మరి కూనముత్తయ్య, లేకుంటే గురుకుల జనార్దన్ రెడ్డి, ఇంకా రామరెడ్డి, ఇట్లాంటి అనేక మంది అట్లా చాలా చోట్ల హుస్నాబాద్ తాలూకాలో ఆ ప్రా- ఆ మండలంలో, ఆ మండలంలో కూడా చాలా చోట్ల అమరులైనటువంటి చరిత్ర ఉంది. ఎందుకొరకు చేశారు?